సప్తముక్తి క్షేత్రాలలో ఒకటి కాంచీపురం. విశేష పౌరాణిక చారిత్రక నగరం. కాంచీపురం చెప్పగానే గుర్తుకు వచ్చేది ఇక్కడ గల పురాతన దేవాలయాలు మరియు పట్టు వస్త్రాలు. ఇక్కడ గల దేవాలయాలలో కొన్ని వెయ్యి సంవత్సరాల నాటివి కూడా కలవు. ఇంతటి పురాతన చరిత్ర గల ఈ నగరం ఆధ్యాత్మికులకే కాదు, చారిత్రకులకు, షాపింగ్ ప్రియులకు కూడా దర్శించతగినదే. నాలుగవ శతాబ్దం నాటి పల్లవుల నుండి తొమ్మిదవ శతాబ్దం నాటి విజయనగర సామ్రాజ్య పాలకుల వరకు బ్రిటిష్ రాజుతో సహా అందరు పాలకులు కాంచీపురం పట్ల ఎంతో శ్రద్ధ చూపి దీనిని కళాత్మకంగా ఎంతో అభివృద్ధి చేశారు. ఇక్కడ గల స్థానికులు ఆ సంస్కృతిని ఎప్పటికప్పుడు నిలుపుకుంటూ కాంచీపురానికి ఒక ప్రసిద్ధ నగరంగా కూడా పేరు తెచ్చారు. ఇక్కడ అనేక కళాత్మక మంచి శిల్పశైలి గల టెంపుల్స్, ఆహ్లాదకర ప్రకృతి కూడా కాంచీపురం నగరానికి శోభను తెచ్చాయి.